హలో అండి. సో ఈరోజు మనం gastroesophagealrefluxdisease అంటే మనం చాలామంది అనుకుంటాం కదా acidity, ఈ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అసలు acidity అంటే ఏంటి, అసలు దానికి సంబంధించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, మనము ఏ సిమ్టమ్స్ ఉన్నప్పుడు doctor ని ఖచ్చితంగా కలవాలి, ఎలా డయాగ్నోస్ చేస్తాము, and treatment and life style, diet, ఇవి ప్రధానంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and therapeutic endoscopist. ఈరోజు గ్యాస్ట్రోఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అనే ప్రాబ్లం గురించి మనం తెలుసుకుందాం. గ్యాస్ట్రోఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అంటే దీన్నే acidity అంటారండి, దీన్నే రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు. ఇలాగా చాలా పేర్లు ఉన్నాయి. సో ఈ acidity ప్రాబ్లం అంటే మనకి సాధారణంగా కొంత యాసిడ్ అనేది కడుపులో ఉత్పత్తి అవుతూ ఉంటుంది, ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఈ యాసిడ్ అనేది మనకి కడుపులో ఉండాల్సింది కొంచెం ఇలా పై వరకు ఆహార వాహికలోకి రావడం వల్ల మనం కొంత హార్ట్ బర్న్ అంటే ఛాతిలో మంటగా ఉండడము, పులి తేన్పులు, పుల్లటి తేన్పులు, అండ్ తిన్న తర్వాత రిగర్జిటేషన్ అంటారు, అంటే తిన్న ఆహారం అనేది పైకి రావడము. కొంతమంది ఇక్కడ త్రోట్లో లంప్ లాగా ఫీల్ అవుతూ ఉంటారండి, అంటే ఏదో అడ్డం పడినట్టు, ఫారెన్ బాడీ సెన్సేషన్ అంటారు. ఇలాగా రకరకాలైన ప్రజెంటేషన్స్, సిమ్టమ్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంతేకాకుండా మనకి కొంతమందికి లాంగ్ టర్మ్గా రాత్రిపూట ఎస్పెషల్లీ తిన్న తర్వాత పడుకునే టైంలో దగ్గు అంటే క్రానిక్ కాఫ్, ఇది వన్ ఆఫ్ the presentation అనమాట. అంటే రిఫ్లెక్స్ ఉన్న వాళ్ళకి ఈ కాఫ్ కూడా ఒక ప్రజెంటేషన్గా చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా కొంతమందికి రికరెంట్గా సైనసైటిస్లు రావడము, ఇయర్ ఇన్ఫెక్షన్స్ రావడము, అండ్ వాయిస్ చేంజ్ అవ్వడము, అండ్ నోట్లో ఎక్కువ లాలాజలం రావడము, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి సిమ్టమ్స్ అనేది చెప్తూ ఉంటారండి. సో ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా రిఫ్లెక్స్ డిసీజ్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు అజాగ్రత్త చేయకుండా మీరు doctor ని సంప్రదించాలి. రెండోది, ఈ సిమ్టమ్స్ కాకుండా కొంతమందిలో సడన్గా వెయిట్ తగ్గడము, ఆకలి కాకపోవడము, అండ్ మోషన్ నల్లగా రావడము, రక్తం వాంతులు అవడము, ఇట్లాగా సిమ్టమ్స్ కనుక మీరు ఇలాంటి సిమ్టమ్స్తో పాటు సడన్గా చూసినట్లయితే దీన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారండి. ఇలాగ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా 100కి 100% వాళ్ళు endoscopy అనే టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. సో ఈ యాసిడ్ రిఫ్లెక్స్ అనేది చాలామందికి ఎప్పటికప్పుడు మనము ఇర్రెగ్యులర్గా ఫుడ్ తిన్నప్పుడు, లేకపోతే బయట బాగా స్పైసీ ఫుడ్స్ తిన్నప్పుడు ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉన్నా కూడా ఖచ్చితంగా doctor ని కలవాలి. సో doctor దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఫస్ట్ వాళ్ళకి ఒక మెడిసిన్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తామండి. చాలామంది ఈ మెడిసిన్స్ స్టార్ట్ చేసి కంటిన్యూస్గా మమ్మల్ని కలిసే వరకు వాడుతూనే ఉంటారు. సో ఇట్లా వాడకూడదు. సో ఏ మెడిసిన్స్ అయినా కూడా మనం చెప్పిన డ్యూరేషను అంతవరకే వాడాలి. ఎక్కువ రోజులు వాడితే ఏంటంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అండ్ అవసరమైతే మేము పరీక్ష చేసి అసలు ఇది యాసిడ్ రిఫ్లెక్స్ అయినా, యాసిడ్ రిఫ్లెక్స్తో పాటు ఏమన్నా వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయనేది మనం endoscopy అనే టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. అండ్ యాసిడ్ రిఫ్లెక్స్ కనుక ఉంటే ఏ స్టేజ్లో ఉంది, ఎంత సివియర్గా ఉంది అనేది కూడా మనం అసెస్ చేసుకోవచ్చు. దాన్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలామందికి చాలా అపోహలు ఉంటాయండి. సో యాసిడ్ రిఫ్లక్స్ డిసీజ్ అనేది ఒకసారి వస్తే తగ్గదు, ఇది జీవితకాలం ఉంటుంది, అండ్ ఇది దీనికి మందే లేదు, లేకపోతే మందుకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు వాడకూడదు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింకింగ్తో చాలా భయానికి ఆందోళనకి గురవుతూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ అండి, యాసిడ్ రిఫ్లక్స్ అనేది చాలా common problem and very easy to treat అండి. సో ఎలాంటి భయం ఆందోళనలు కలగాల్సిన అవసరమే లేదు. 100కి 100% మనం సింపుల్గా కొన్ని డైట్, కొన్ని రకాలైన ఎక్సర్సైజెస్, కొన్ని రకాలైన ట్రీట్మెంట్లు తీసుకోవడం ద్వారా కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.